శేరిలింగంపల్లి డివిజన్ నెహ్రూ నగర్ బస్తీ దావఖానాలో జనశిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్యూటిషన్ శిక్షణ కోర్స్ ఇన్స్టిట్యూట్ ను కార్పొరేషన్ రాగం నాగేందర్ యాదవ్ ప్రారంభించి మాట్లాడుతూ, జనశిక్షకుల ద్వారా ఉపాధి మార్గాలను ఎంచుకుని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని సూచించారు.
యొక్క ఉన్నతి గురించి, మహిళల యొక్క సాధికారత గురించి జనశిక్షణ సంస్థాన్ వారు శిక్షణ కార్యక్రమానికి ఇస్తాం, మాకు ప్లేస్ చూపించండి, ఈ ప్రాంతంలో మహిళలందరూ కూడా వృద్ధి చెందనికే ఒక టీచర్ని అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వనికే మాకు ప్లేస్ చూపించండి అని చెప్పి వైట్ బాయ్ గారి ద్వారా అడగడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఈ ప్లేస్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సుమారు 40 మంది ఇప్పుడు జాయిన్ అయిందమ్మా, 40 మెంబర్స్, 40 మంది జాయిన్ అయినటువంటి ఈ శిక్షణ రిఫర్ చేస్తాను. మీరు ఒకసారి విజిట్ చేసి, వీలైతే ఒకసారి మీరు కూడా విజిట్ చేసి చూడండి. మీకు ఏదైనా అవసరం అనుకుంటే 100% అందులో కూడా నేను ఇప్పియనికే నేను ముందుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చక్కగా ఈ 40 రోజులు ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా మీరందరూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.